Hello friends, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel Thotamali. ఈరోజు వీడియో dragon fruit plant అండి. dragon fruit plant మీద నేను ఇదివరకు ఒక 2 వీడియోస్ చేశాను. ఈరోజు వీడియో ఏంటంటే డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్కి అవసరమైన న్యూట్రియంట్స్ అనేటివి, అంటే ఫర్టిలైజర్స్ ఏ విధంగా ఇవ్వాలి అనేది ఈరోజు వీడియో అండి. మనకి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ అనేటివి జూన్ నుంచి మొదలవుతాయండి. వర్షాలు పడంగానే వీటికి సీజన్ స్టార్ట్ అవుతుంది. జూన్ నుంచి మొదలవ్వంగానే ఇంకా మనకి ఎప్పటి వరకు ఈ ఫ్రూటింగ్ వస్తూ ఉంటుందంటే అక్టోబర్ నవంబర్ వరకు మన ఇండియాలో అయితే ఎక్కువగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటాయి. మనకి ఈ మధ్య మేలోనే ఒక 2-3 సార్లు వర్షాలు పడంగానే చాలా వరకు ఈ ఫ్లవరింగ్ అనేది, ఈ బడ్స్ అనేటివి స్టార్ట్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనకు ఈ మొక్కకి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలనేది నేను వీడియోలో చూపిస్తాను. ఇక dragon fruit plant ఎలాంటి ప్రదేశంలో పెరుగుతాయంటే తక్కువ వర్షపాతం ఉండి బంజరు భూములు, ఎడారి భూముల్లో పండే పంట. ఒక్కసారి నాటితే 20 సంవత్సరాల వరకు ఈ పంట వస్తూ ఉంటుందండి. ఇది ఎక్కువగా కమర్షియల్గా ఈ మధ్య చాలామంది రైతులు పండించుకుంటూ ఉన్నారు. Dragon fruit plants 3 varieties ఉన్నాయండి. ప్లాంట్స్ కాదు, ఫ్రూటింగ్ అనేది 3 వెరైటీస్ ఉన్నాయి. ఒకటేమో రెడ్ పల్పు, రెడ్ స్కిన్, ఇంకోటి ఏంటంటే రెడ్ స్కిన్ కానీ వైట్ పల్ప్ ఉంటుంది. ఇంకా మూడోది ఏంటంటే ఎల్లో స్కిన్ ఉంటుంది, పల్పు మాత్రం వైట్గా ఉంటుందండి. ఈ 3 వెరైటీస్ ఆఫ్ ఫ్రూటింగ్ ఉంటాయి. మొక్కలు చూడడానికి మాత్రం అన్నీ ఒకేలాగా ఉన్నాయండి. నా దగ్గర ఈ 3 వెరైటీస్ ఆఫ్ ఫ్రూటింగ్ ఉన్నాయి. 1 ఇయర్ అయింది పెట్టి. ఇంకా ఫ్లవరింగ్ వస్తున్నాయి. ఇంకా ఫ్రూటింగ్ వస్తే కానీ ఏ మొక్కలో నుంచి ఏ ఫ్రూట్ వస్తుందో నాకు తెలియదు. పెట్టేటప్పుడేమో అన్నీ వరుసగా పెట్టేసి అటు ఇటు మార్చేశాను. తర్వాత ఇప్పుడు ఏ మొక్క ఏ ఫ్లవర్ ఏ వెరైటీ అన్నది తెలియదు. చూడటానికి అన్ని మొక్కలు ఒకేలాగా ఉంటాయండి. ఫ్రూటింగ్ వచ్చాకే మనకు తెలుస్తాయి. Dragon fruit plant అనేటివి క్యాక్టస్ టైపుకు సంబంధించిన ప్లాంట్స్ అయినా కూడా టెంపరేచర్ ఎక్స్ట్రీమ్గా ఉన్నప్పుడు, అంటే బాగా ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ప్లాంట్స్ అనేటివి తట్టుకోలేవండి. దీనికి వెచ్చగా ఉండాలి టెంపరేచర్ కూడా, అంతేకాని అతి వేడి ఉష్ణోగ్రతని ఈ ప్లాంట్ని తట్టుకోలేవు. ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు, ఓవర్ హీట్ ఉన్నప్పుడు రేడియేషన్ వల్ల వాటి మీద స్టెమ్స్ మీద ఈ విధంగా తయారవుతాయండి. ఎల్లోయిష్గా అయిపోతాయి, అంటే బ్లీచింగ్ లాగా ఏర్పడుతూ ఉంటాయి. సమ్మర్లో ఈ హీట్ని తట్టుకోలేక ఈ విధంగా తయారవుతాయి కదండి. మనము వీటి మీద ఏదైనా క్లాత్ కానీ లేకపోతే గోనె సంచులు కానీ కట్టేస్తే మామూలుగా అయితే ఇవి ఈ ఉష్ణోగ్రతల నుంచి తప్పించుకుంటాయి. మళ్ళీ వర్షం పడినప్పుడు ఇవి నార్మల్గా అయిపోతాయండి. ఈ ఎల్లోయిష్గా ఉండేటివన్నీ కూడా నార్మల్గా గ్రీన్ కలర్లోకి వచ్చేస్తాయి. సో దాని గురించి మనం వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఈ మొక్కలు పెరుగుతూ ఉన్నప్పుడు, దీని ఏజ్ పెరుగుతూ ఉన్నప్పుడు కూడా బ్రాంచెస్కి, స్టెమ్స్కి ఇంకా రూట్స్ అనేటివి బాగా వస్తాయండి. ఈ స్టెమ్స్, ఈ రూట్స్ ఏం చేస్తాయంటే సపోర్టుగా ఉండడం కోసము ఈ గోడల్ని, పక్కనే ఉన్న గోడలు కానీ ఏదైనా ట్రీస్ కానీ సపోర్టుగా చేసుకొని పాకిపోతూ ఉంటాయి.
చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారండి, మా మొక్క పెట్టి 1 ఇయర్ అయింది, 2 ఇయర్స్ అయిపోయింది కానీ ఇంకా ఫ్రూటింగ్ రాలేదని. దానికి ఒక చిన్న రీజన్ ఉందండి. అదేంటంటే మనము స్టెమ్ కటింగ్ ద్వారా మొక్కను తెచ్చుకునేటప్పుడు ఆ మొక్క ఆ స్టెమ్ ఎలాంటిది అయి ఉండాలంటే ఆల్రెడీ ఆ మొక్కకి ఫ్రూటింగ్ వచ్చి ఉండాలండి. అలాంటి మొక్క నుంచి మనం స్టెమ్ కటింగ్స్ తీసుకుంటే ఆల్రెడీ అవి మెచ్యూర్డ్గా ఉంటాయి అన్నమాట ఆ స్టెమ్స్. సో అలాంటి మొక్కలు, ఈ మొక్క చూడండి, ఇది 5 ఇయర్స్ మొక్క అనమాట. ఇది దాదాపు 2 ఇయర్స్ నుంచి ఇది ఫ్రూటింగ్ వస్తుంది. ఈ మొక్క కటింగ్స్ నేను తీసి పెడితే నెక్స్ట్ 6 మంత్స్ నుంచి 8 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల ఫ్రూటింగ్ వస్తుందండి. అంటే సీజన్ స్టార్ట్ అవ్వగానే ఫ్రూటింగ్ వస్తుంది. అదే ఈ మొక్క చూడండి, నేను లాస్ట్ ఇయరే పెట్టాను. ఈ మొక్క కటింగ్స్ పెట్టాను అనుకోండి, నీకు మళ్ళీ 2 ఇయర్స్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అలా మనము ఈ కటింగ్స్ ఎక్కడి నుంచి తీసుకున్నామా అనేది ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఒక్కోసారి నర్సరీలో తెచ్చుకున్న మొక్కలు కూడా అంటే స్టెమ్స్ కూడా అవి మెచ్యూర్డ్ ప్లాంట్స్ నుంచి తీసినవా లేదా ఇలా లేతగా ఉన్న చెట్ల నుంచి కొమ్మ నుంచి తీసినవా అనేది కూడా అక్కడ డిపెండ్ అయి ఉంటాయి. మెచ్యూర్డ్ ప్లాంట్స్ నుంచి తీసిన స్టెమ్స్ అయితే మీకు వెంటనే 8 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపల, అంటే సీజన్ స్టార్ట్ అయింది అనుకోండి, మీకు వెంటనే ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. అలా కాకుండా మెచ్యూరిటీ లేనిది అంటే ఆల్రెడీ దాంట్లో ఫ్రూటింగ్ రాని ప్లాంట్లో నుంచి కొమ్మ తీసి మీకు అంటే మీరు కొన్న మొక్క అలాంటి మొక్క నుంచి తీసిన స్టెమ్ అయితే మీరు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతేగాని మొక్కల లోపం కానీ పోషకాహార లోపం కానీ ఇలాంటివి అయితే ఉండవండి. మెచ్యూరిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక్కడ ఇంకో చిన్న చిట్కాని చెప్తానండి. ప్రతి మొక్కలో కూడా మనం ఇలా హోల్స్ పెట్టేసి చిన్న డబ్బాలు లాంటివి పెట్టుకుంటే మనం ఏదైనా ఫర్టిలైజర్స్ ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా పీల్స్ అంటే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదైనా వేసేటప్పుడు డైరెక్ట్గా వీటిలో వేసేస్తే మనము వాటరింగ్ ఇచ్చినప్పుడు వాటి ద్వారా వాటర్ దాంట్లో పడి వాటి ద్వారా కంపోస్ట్ అయ్యి ఇంకా లిక్విడ్ అనేది కింద మొక్కకు జారుతూ ఉంటుందన్నమాట. సో ప్రతి ప్లాంట్లో కూడా నేను ఈ విధంగా తయారు పెట్టుకున్నానండి. మామూలుగా ఈ మొక్కలు మనం నాటేటప్పుడు ఎక్కువ ఇసుక శాతం ఉండే మట్టిలో నాటుతాం కదా, అందువలన మట్టిలో ఎక్కువ న్యూట్రియంట్స్ అనేటివి ఉండదు. ఇక ఈ మొక్కలకైతే ఇప్పుడు ఇంకా సీజన్ స్టార్ట్ అయ్యి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనము కంపోస్ట్ అయితే కంపల్సరీ ఇవ్వాలండి. దాంట్లో నైట్రోజన్ అనేది రిచ్గా ఉంటుంది. ఈ నైట్రోజన్ రిచ్గా ఉండే ఫర్టిలైజర్ మనం ఇవ్వాలంటే ఆవు పేడ కానీ కంపోస్ట్ కానీ ఇవ్వాలి, లేదా ఏదైనా పశువుల పేడ కానీ ఇవ్వచ్చు. కాకపోతే ఈ పశువుల పేడ అనేది 1 ఇయర్ పాతది ఓల్డ్గా ఉండే కంపోస్ట్ ఇవ్వండి. మనం ఫ్రెష్గా ఉండే మనం ఆవు పేడ ఇలాంటివి ఇస్తే వాటి ద్వారా మట్టిలో గ్రబ్స్ అనేటివి ఏర్పడతాయండి. తెల్లగా ఉంటాయి చూడండి, లావు పురుగులు. అవి ఏం చేస్తాయంటే మట్టి లోపల చేరి అవి పుడతాయి, మట్టిలోనే పుడతాయి అన్నమాట. ఈ ఆవు పేడ పచ్చి పేడ ఇస్తే మొక్కలకి అవి లోపల వేరు వ్యవస్థను అనేటివి వేరుని తినేయటం మొదలు పెడతాయి. మనము వేరే ఏ ప్లాంట్నైనా ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు అవి బయటపడతాయి, కానీ ఈ మొక్కను మనం ఒక్కసారి నాటితే ట్రాన్స్ప్లాంట్ చేయడానికి వీలవ్వదు. సో అందువల్ల మనము కంపోస్ట్ కాదండి, ఆవు పేడ ఎప్పుడు కూడా పాతది ఓల్డ్ది బాగా మగ్గిన ఆవు పేడ మాత్రమే ఇవ్వండి. ఈ డబ్బాల్లో కూడా వేయండి. ఇలా వేయటం వలన మనం వాటరింగ్ ఇచ్చినప్పుడు చక్కగా మొక్కకు దిగుతూ ఉంటుంది. వీటితో పాటు కాల్షియము, పొటాషియము రిచ్గా ఉండే ఫర్టిలైజర్స్ కూడా ఇప్పుడు ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో మనం కంపల్సరీ ఇవ్వాలి. కాల్షియం ఇవ్వడం కోసము బోన్ మీల్ బాగా పనిచేస్తుందండి. బోన్ మీల్ లేకపోతే ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, అవైనా బాగా ఎండబెట్టి డ్రై చేసి వాటిల్ని కూడా ఇవ్వచ్చు. ఒక్కొక్క మొక్కకు 2 టేబుల్ స్పూన్ అంతా మనం కాల్షియం ఈ మొక్కకి ఇవ్వాలండి. దీనితో పాటు 500 గ్రామ్స్ కంపోస్ట్ అయితే ప్రతి మొక్కకి ఇవ్వండి. ఇవి రెండు ప్రతి మొక్కకి కంపల్సరీ ఇవ్వండి. ఇప్పుడు ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది, సీజన్ కూడా స్టార్ట్ అయిందండి. ఒకవేళ ఇంకా మీ మొక్కలకు ఫ్లవరింగ్ రాకపోతే ఈ ఫర్టిలైజర్స్ ఇస్తే మీకు 10-15 రోజుల్లో అంతా కూడా ఫ్లవర్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. కంపోస్ట్ ఇవ్వటం ద్వారా మొక్కకి నైట్రోజన్ బాగా అందుతుంది. నైట్రోజన్ బాగా అందితే మొక్క అనేది హెల్తీగా పెరుగుతుందండి. ఎక్కువ బ్రాంచెస్ రావటానికి, గ్రీనిష్గా మొక్క పెరగటానికి వీలవుతుంది. ఇంకా బోన్ మీల్ ఇవ్వడం వల్ల కాల్షియం అందుతుంది. కాల్షియం ఉపయోగాలు అనేది మనకి బాగా తెలుసు. మనలో కూడా బాడీ వీక్గా ఉంటే మనం కాల్షియం ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాం కదా, ఆ మొక్కకు కూడా ఆ విధంగానే పనిచేస్తుందండి. ఇంకా పొటాషియం రిచ్గా ఉండే ఫర్టిలైజర్ ఇవ్వాలి. పొటాషియం ఇవ్వటం వల్లనే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఫ్లవర్ కూడా బాగా హెల్తీగా వస్తుంది. అది బాగా మెచ్యూర్డ్ అయ్యి మొక్క ఫ్రూటింగ్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో మనం ఇప్పుడు పొటాషియం రిచ్గా ఉండే ఫర్టిలైజర్ ఏంటి, దాన్ని ఏ విధంగా ఇవ్వాలనేది ఇప్పుడు చూద్దాము. పొటాషియం కోసము మనము బయటకు ఎక్కడా వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మన కిచెన్లోనే వేస్ట్ అనే పదార్థంతోనే మనము ఈ ఫర్టిలైజర్ని తయారు చేసుకోవచ్చు. అదేంటంటే ఆనియన్ పీల్స్ అండి. ఆనియన్ పీల్స్లో పొటాషియం రిచ్గా ఉంటుంది. మనము ఈ ఆనియన్ పీల్స్ అన్నీ ఒక డబ్బాలో వేసేసి వాటర్ వేసి 24 అవర్స్ ఉంచామనుకోండి, మంచి పొటాషియం రిచ్ ఫర్టిలైజర్ తయారవుతుంది. దీని కలర్ చూడండి, దీన్ని ఎర్రగడ్డ పొట్టు కలర్ అంటారు కదా. ఇందులో పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫర్టిలైజర్ని మనము మొక్కలకి ఇచ్చేటప్పుడు యాజ్ it is దీన్ని ఇలానే ఇచ్చేయకండి, దీన్ని డైల్యూట్ చేయాలి. డైల్యూట్ చేసిన తర్వాత మొక్కలకి ఇవ్వాలి. కలర్ చూడండి, చాలా బాగుంటుందండి. ఈ కలర్ చూడడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా దీన్ని మనం ఏ విధంగా డైల్యూట్ చేయాలంటే ఒక 2 లీటర్స్ కదా ఈ ఫర్టిలైజర్ని, దీన్ని నేను ఒక 5 లీటర్స్, 5 to 10 litres మనం వాటర్ కలుపుకుంటున్నానండి. ప్రతి మొక్కకి దాదాపు 1 లీటర్ వరకు ఈ వాటర్ ఇవ్వండి. ఈ సమ్మర్లో కదా బాగా ఎంత ఫర్టిలైజర్ ఇచ్చితే అంత చక్కగా పనిచేస్తుంది. సో ప్రతి దానికి ఇస్తున్నానండి. ఈ డబ్బాలో కూడా వేస్తున్నాను నేను. ఇంకా మనకి ఈ ఫర్టిలైజర్ మనం ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఆ ఆనియన్ పొట్టు అయితే వచ్చింది కదండి. ఈ ఆనియన్ పొట్టు కూడా మనం ఇప్పుడు చాలా చక్కగా ఉపయోగించవచ్చు. దాన్ని వేస్ట్గా మనం పడేయాల్సిన అవసరం లేదండి. ఈ ఆనియన్ పొట్టును నేనేం చేస్తున్నానంటే ప్రతి మొక్కలో నేను ఒక చిన్న డబ్బాలని పెట్టి వాటికి కింద హోల్స్ పెట్టాను కదా, ఇందులో నేను ఈ ఆనియన్ పొట్టు వేసేసుకుంటున్నాను. మనం ఈ రకంగా మనము ఈ ఆనియన్ పొట్టును వేసుకొని మనం వాటరింగ్ ఇచ్చేటప్పుడు ఆటోమేటిక్గా ఆ వాటర్ దాంట్లో కూడా ఆ డబ్బాలో పడుతుంది కదా, పడినప్పుడు ఈ పొట్టు ద్వారా మళ్ళీ ఆ ఫర్టిలైజర్ అనేది ఆ మొక్కకు దిగుతూ ఉంటాయండి. ఈ విధంగా మనం అన్ని రకాలైన మొక్కలకి ఈ రకంగా ఇచ్చుకోవచ్చు. ఒక ఈ మొక్కనే కాదండి, అన్ని రకాలైన ఫ్రూటింగ్ ప్లాంట్స్ కూడా ఇలా డబ్బాలు పెట్టేసుకొని ప్రతి డబ్బాలో కూడా ఈ ఆనియన్ పీల్స్, పొటాటో పీల్స్, ఇంకా మన దగ్గర అరటి పండ్లు ఉంటాయి కదండి, అరటి పండ్లు తొక్కలు ఇలాంటివన్నీ కూడా మనం వేసి వాటర్ ఇచ్చినప్పుడు చక్కగా కంపోస్ట్ అనేది మొక్కలకు దిగుతూ ఉంటుంది. ఈరోజు నేను 3 రకాలైన ఫర్టిలైజర్స్ అయితే మొక్కలకి ఇచ్చానండి. నైట్రోజన్ రిచ్గా ఉండే కంపోస్టు లేదా ఆవు పేడ మీ దగ్గర ఏదున్నా అది ఇవ్వండి. ఇంకా కాల్షియం రిచ్గా ఉండే బోన్ మీలు, ఇంకా పొటాషియం రిచ్గా ఉండే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్, ఈ 3 కూడా ఫస్ట్ టైం అండి ఈ సీజన్ స్టార్టింగ్లో నేను ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇలా ఏదైనా గడ్డి లాంటిది ఉంటే మీరు కప్పేసేయండి, ఎందుకంటే ఇంకా వేడనేది తగ్గలేదు మనకు. రోహిణీ కార్తీ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి. ఇంకా వేడి ఉష్ణోగ్రతలు అనేది ఈ మొక్క మీద బాగా ఎఫెక్ట్ అవుతాయి. సో ఈ విధంగా వేరు మీద బాగా తగలకుండా, వేడి అనేది తగలకుండా ఈ విధంగా కప్పేయండి. ఒకవేళ గడ్డి కానీ లేకపోతే ఇలాంటి గోనె సంచులు ఉన్నా కూడా మీరు వాడుకోండి. లేకపోతే ఇంకా మనకి ఎండుటాకులు ఉంటాయండి, మనకి టెర్రస్ మీద మనం చిమ్మినప్పుడు వచ్చిన ఎండుటాకులైనా కూడా వేసి బాగా కప్పేయండి. దానివల్ల ఈ రేడియేషన్ ఎఫెక్ట్ అనేది ఆ కొమ్మల మీద పడి ఆ కొమ్మలన్నీ ఎల్లోయిష్గా అయిపోవటము, ఆ రకంగా అవటం అనేది జరగవు. సో ఈ వీడియో ద్వారా నేను ఒక మంచి ఫర్టిలైజర్స్ని ఇంకా ఈ మొక్కకు అవసరమైన టిప్స్ను మీకు తెలియజేశాను కదా. ఈ టిప్స్ను ఫాలో అయ్యి ఈ ఫర్టిలైజర్స్ ఇస్తే ఒకవేళ ఇంకా మీ మొక్క నుంచి ఫ్లవరింగ్ రాకపోతే సెకండ్ టైం కూడా ఒక 15 రోజుల తర్వాత మీరు మళ్ళీ ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఒకవేళ ఫ్లవరింగ్ రాకపోతే సెకండ్ టైం కూడా రెండోసారి కూడా మనము ఈ ఫర్టిలైజర్స్ ఇస్తే కంపల్సరీ ప్రతి మొక్కలో అయితే మెచ్యూర్డ్ మొక్క అండి, చిన్న మొక్కల్లో అయితే నేను చెప్పాను కానీ మెచ్యూర్డ్ మొక్కలు అయితే ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో ద్వారా మీకు ఒక మంచి ఫర్టిలైజర్ని, మంచి టిప్స్ని నేను తెలియజేశానని ఆశిస్తున్నానండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, కామెంట్ ఇవ్వండి. ఇంకా మీలో ఎవరైనా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు హ్యాపీ గార్డెనింగ్. Bye bye.